ఫ్రెండ్స్, ఇదైతే puthikavalsa. ఈ పూతికి వలసలో చూడండి, బాలికల ఆశ్రమ పాఠశాల కూడా ఉంది.
ఫ్రెండ్స్, మా గిరిజనులు అయితే కాలినడకతో మరీ సంతకి వెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఒక సంతకు వచ్చాము. ఆ మా సీతంపేట మండలంలో, manyam జిల్లా సీతంపేట మండలంలో puthikavalsa santha అన్నమాట. చూడడానికి చిన్నదిగానే ఉంటది, కానీ ఇటు కొండలు అటు కొండలు చక్కనైనటువంటి వాతావరణంలో చక్కనైనటువంటి సంత జరుగుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఇప్పుడే మన ఛానల్ విజిట్ చేసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. ఓకే ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి, సంత మొత్తం చూపిస్తా.
వంద రూపాయలు, వంద రూపాయలు. ఉల్లిపాయలు రెండు కేజీలున్నర యాభై రూపాయలు. టమాటాలు రెండు కేజీలున్నర యాభై రూపాయలు.
చూడండి, మా గిరిజనులు చక్కగా ఇలాగ అరటిగెలలు కూడా తెచ్చి అమ్ముతూ ఉంటారు అనమాట.
బంగాళదుంపలు కేజీ ముప్పై రూపాయలు. బంగాళదుంపలు కేజీ ముప్పై రూపాయలు.
చూడడానికి చిన్న సంతగానే ఉంటది ఇది.
తెల్ల అర కేజీ యాభై రూపాయలు. తెల్ల ఉల్లిపాయలు అర కేజీ యాభై రూపాయలు. రావాలమ్మా రావాలి. చవక ఐదు కేజీలు వంద రూపాయలు. ఉల్లిపాయలమ్మా ఉల్లిపాయలు ఐదు కేజీలు వంద రూపాయలు. ఐదు కేజీలు వంద రూపాయలు.
వాళ్ళు వచ్చాంట్రా, అర్థమైందే.
ఇక్కడ తొమ్మిది తొమ్మిది వరకు ఉంటుంది, తర్వాత అక్కడే.
ఐదు కేజీలు వంద రూపాయలు. చవక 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 రావాలి.
కానీ చూడండి, చూడడానికి చిన్న సంతలాగానే ఉంటది, కానీ చాలా మంది వస్తారు.
ఉల్లిపాయలమ్మా ఉల్లిపాయలు ఐదు కేజీలు వంద రూపాయలు, ఐదు కేజీలు వంద రూపాయలు.
తెల్లవారు కాబట్టి ఇంకా వస్తూ ఉన్నారు.
ఉల్లిపాయలమ్మా ఉల్లిపాయలు ఐదు కేజీలు వంద రూపాయలు, ఐదు కేజీలు వంద రూపాయలు. టమాటాలు రెండు కేజీలన్నర యాభై రూపాయలు, టమాటాలు రెండు కేజీలన్నర యాభై రూపాయలు. బంగాళదుంపలు కేజీ ముప్పై రూపాయలు, బంగాళదుంపలు కేజీ ముప్పై రూపాయలు. తెల్ల ఉల్లిపాయలు అర కేజీ యాభై రూపాయలు, తెల్ల ఉల్లిపాయలు అర కేజీ యాభై రూపాయలు. రావాలమ్మా రావాలి. చవక చవక చవక. ఉల్లిపాయలు ఐదు కేజీలు వంద రూపాయలు, ఉల్లిపాయలు ఐదు కేజీలు వంద రూపాయలు. చవక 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 రావాలి రావాలి.
ఈడే మా ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్.
ఉల్లిపాయలమ్మా ఉల్లిపాయలు ఐదు కేజీలు వంద రూపాయలు, యాభై రూపాయలు.
నేను కనప
బంగాళదుంపలు కేజీ ముప్పై రూపాయలు, బంగాళదుంపలు కేజీ ముప్పై రూపాయలు.
చూడండి ఫ్రెండ్స్, అలా చూస్తున్నాండి.
తెల్ల ఉల్లిపాయలు అర కేజీ యాభై రూపాయలు, తెల్ల ఉల్లిపాయలు అర కేజీ యాభై రూపాయలు.
చూడడానికి చిన్న సంత అయినప్పుడు కూడా చాలా ఆ అన్ని వస్తువులు వచ్చాయి.
రావాలమ్మా రావాలి. ఉల్లిపాయలు ఐదు కేజీలు వంద రూపాయలు. చవక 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 రావాలి రావాలి.
ఇక్కడ ఆ ప్రత్యేకం ఏంటంటే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఎద్దులు కూడా నమ్ముతూ ఉంటారు.
ఉల్లిపాయలమ్మా ఉల్లిపాయలు ఐదు కేజీలు వంద రూపాయలు, ఐదు కేజీలు వంద రూపాయలు.
అవి మా గిరిజనులు మరి కొనుక్కొని వెళ్తూ ఉంటారు.
ఉల్లిపాయలమ్మా ఉల్లిపాయలు ఐదు కేజీలు వంద రూపాయలు.
వర్షాకాలం వస్తుంది కాబట్టి ఆ దున్నుకోవడానికి ఉపయోగపడతాయి, అందుకోసమని. అలా చూస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈయన ఎక్కడ నుండి వచ్చారు సార్ మీరు? పుత్తూరు అంట. మరి ఇక్కడ స్మాల్ చిన్న సంత అయినప్పుడు కూడాను చూడండి అన్ని ఈయన వస్తువులు తీసుకొచ్చారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ వచ్చి కొనుక్కొని వెళ్తుంటారు. నాన్న వెళ్ళరా నాన్న, ఇదిగో చక్కగా అనే బాగున్నావా? అలాగే అలాగా బాగున్నావా? చూడండి, చిన్న పిల్లలకు కావాల్సినవి, పెద్దవాళ్ళకి కావాల్సినవి అన్నీ ఉన్నాయి తినడానికన్నా. ఎప్పుడైనా మీరు రావాలనుకుంటే ఇది బుధవారం సంత, చాలా చక్కగా జరుగుతుంది. ఇదే మామూలే ఆ ఇవి ఉంటాయి కదా వైద్య. చూసారా ఫ్రెండ్స్, చక్కగా గాజులు అయితే వచ్చాయి. మరి మా వాళ్ళు అయితే ఈ కాలంలో పిక్కలు అమ్మేసి కొంత డబ్బులు అయితే వస్తూ ఉంటాయి మా వాళ్ళకి. ఆ గాజులు చక్కగా చూడండి, చెప్పులు కూడాను కావాల్సిన కొనుక్కొని వెళ్తూ ఉంటారు అనమాట. కావాల్సిన సైజులో అయితే గాజులు ఉంటాయి అనేక రకాలు. అందరూ మనల్ని అందరూ కొత్తూరు నుండి వస్తారండి సంతకి. ఆహా, పారాపురం. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మరి స్త్రీలకు కావాల్సినటువంటి అన్నీ ఉన్నాయి.
ఈ అబ్బాయి వాళ్ళ ఆవిడకు నల్ల పూసలు తర్వాత అన్ని కొనుక్కొని వెళ్తాను. ఏదేమైనా సరే ఈ కాలం పిక్కల సీజన్ కొద్దిగా డబ్బులు వస్తాయి కాబట్టి అన్ని కొంటూ ఉంటారు అనమాట. చూడండి బట్టలు కూడా అమ్మా వీడియో చేస్తుంది. అలా చూడండి, చక్కనైనటువంటి వాతావరణం. ఈ వాతావరణంలో ఒక చిన్న సంత, కానీ చాలా మంది వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే పనుల టైం అన్నమాట ఇది. ఉపాధి పనులు కూడా అవుతున్నాయి కాబట్టి అవసరం ఉన్న వాళ్ళు కొనేసి వెళ్ళిపోతూ ఉన్నారు. అలా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే బిఎస్ఎన్ఎల్ టవర్ కూడా ఉంది చూడండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you, thank you for watching.